Hi friends, welcome to M M C సరదాగా కాసేపు. మీ ఆవిడ మీ మరదలు ఇద్దరూ వెళ్తున్నప్పుడు పులి దాడి చేస్తే మీరు ఎవరిని కాపాడతారు? ఇబ్బంది పెట్టే ప్రశ్నలు అడగవద్దండి బ్రో, అబద్ధం చెప్పలేను, నిజం చెప్తే నా భార్య నన్ను పచ్చడి చేస్తుంది. భర్త, జన్మజన్మలకి నేనే నీ మొగుడుగా రావాలని రోజూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నావెందుకు? భార్య, మీకు అన్ని పనులు నేర్పి నా కంట్రోల్లో పెట్టుకున్నాను. జన్మకో మొగుడంటే మళ్ళీ వాళ్ళకి అన్నీ నేర్పించడం నా వల్ల కాదు. మీరు ఆకలేస్తే అన్నం తింటారు, నిద్ర వస్తే నిద్రపోతారు. మేము ఫోన్లో ఛార్జింగ్ అయిపోతే అన్నం తింటాం, డేటా అయిపోతే నిద్రపోతాం. పెళ్ళైన ఆడవాళ్లకు రెండు సలహాలు. మీ భర్త సెలక్షన్ చూసి నవ్వద్దు, వాటిలో మీరు కూడా ఒకటి. మీ సెలక్షన్ చూసుకొని గర్వపడకండి, అందులో మీ భర్త కూడా ఒకటి. చాలా పరిశోధనలు చేసి బుర్ర పాడు చేసుకొని శాస్త్రజ్ఞులు కనుక్కున్న విషయం ఏంటంటే, పెళ్ళైన తర్వాత పురుషులకు పొట్ట పెరగడానికి కారణం బయట స్నేహితులతో తినేసి ఇంట్లో ఇష్టం లేకపోయినా భార్యకు భయపడి మళ్ళీ మరో కోట తినేయడం వల్లనేనట. నాన్న, అరే చింటూ, నిన్న సాయంత్రం ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఏం చేస్తున్నావు? చింటూ, ఏమీ లేదు నాన్న, ఇంటర్నెట్ సరిగా రావడం లేదని అమ్మకు చెబితే సిగ్నల్ దగ్గర కూర్చోమని చెప్పింది. బీరువాలో ఏదో వెతుకుతున్న భార్యను చూసి భర్త, ఏమేవ్ అస్తమానం ప్రతిదానికి నాది నాది అనకే, మనది అని చెప్పు, అసలు ఏం వెతుకుతున్నావు? భార్య, మన లంగా కనిపిస్తలేదండి. Thank you friends, please like this video, share చేయండి. Thank you.